కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు కమిషనర్ వై శివనారాయణరావు అధ్యక్షతన స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో భాగంగా గురజాల నగర పంచాయతీ ఆఫీస్ దగ్గర నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీగా బయలుదేరి బ్రహ్మనాయుడు సెంటర్ దగ్గర మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా డిఎస్పీ, ఆర్డీఓ, కమిషనర్ మాట్లాడుతూ గురజాలను చెత్తరహిత గురజాలగా చేయాలని ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని, చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పంచాయతీ ట్రాక్టర్కు ఇవ్వాలని, చేతులను శుభ్రంగా ఉంచుకోవాలని, గురజాలను క్లీన్ గురజాలగా చేయాలని నగర పంచాయతీ సిబ్బంది ప్రజలు కూడా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ కమిషనర్ మరియు R D O, deputy tahsildar, M P D O, D S P, C I, councillors, town నాయకులు, నగర పంచాయతీ సిబ్బంది మరియు మండల ఆఫీస్ సిబ్బంది, మెప్మాకో శ్రీనివాసరావు, డ్వాక్రా గ్రూప్ వారు తదితరులు పాల్గొన్నారు.
ట్రీట్ చేయడం నేర్చుకోండి. వాళ్ళందరినీ గ్రీన్ అంబాసిడర్స్ అని పిలుస్తారు. సో రీజన్ ఉంది దానికి. ఒక గ్రీన్ అంబాసిడర్స్ అని ఎందుకు పిలుస్తున్నారంటే, మనం హాయిగా ఈ రోడ్ల మీద తిరుగుతున్నాము లేదా మన ఇళ్ళల్లో హాయిగా ఉంటున్నామంటే కారణం ఆ చెత్తని వీళ్ళు కలెక్ట్ చేసి తీసుకెళ్లి డంప్ చేస్తేనే మనకి డైలీ మన డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో సాఫీగా సాగుతున్నాయి. సో మనం అందరం వీళ్ళకి thanks చెప్పాలి, గ్రాటిట్యూడ్తో ఉండాలి. ఒకసారి మీరు అందరూ కూడా వాళ్ళకి చప్పట్లతో ఈ స్వచ్ఛ భారత్ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం కంగ్రాట్స్ చెప్పాలి, thank you కూడా చెప్పాలి. మన వంతు కృషిగా మనం మన డస్ట్బిన్ లోనే మన చెత్తను వేసుకుంటే మన వంతు కృషి మనకి సరిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరూ వేస్తే ఈ టౌన్ బాగానే ఉంటుంది, మన ఇల్లు బాగానే ఉంటుంది, గురజాల కూడా బాగానే ఉంటుంది. ఓకే అండి, thank you.